హలో వర్స్, నేను విజయ్ సర్వే lankesh మాట్లాడుతున్నాను. ఈరోజు మధ్యాహ్నం సమయంలో వీడియో చెప్పిన విధంగానే మనకి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ పరిసర ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఎందుకంటే మనకి బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం వచ్చేసి ఇది విశాఖపట్నానికి సమీపాన కేంద్రీకృతమై ఉంది. అలాగే ఈ అల్పపీడనం వచ్చేసి ఈరోజు రాత్రి సమయానికి మనకి ఒక వాయుగుండంగా మారే అవకాశం కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి ఈరోజు రాత్రి లేదా రేపు తెల్లవారుజామున సమయంలో విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లా తిరుపతి, చిత్తూరు, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు విస్తారంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఈ వాయుగుండం వచ్చేసి రేపటికి మనకి ఒక అల్పపీడనంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఈ అల్పపీడనం వచ్చేసి మనకి రేపు మధ్యాహ్నానికి ఒడిశా వైపుగా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాల మీదుగా ఇది ఒడిశా వైపుగా కొనసాగుతుంది. దీని ప్రభావంతో మనకి తీరం దాటే సమయంలో కూడా మనకి వర్షాలు అనేవి మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి ఈ రోజు రాత్రికి అల్పపీడనం వచ్చేసి వాయుగుండంగా మారుతుంది. కాబట్టి ఈ వాయుగుండ ప్రభావంతో మనకి ఉత్తరాంధ్ర, అలాగే మధ్యాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున, అలాగే రేపు మధ్యాహ్నం సమయంలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు రాత్రి, అర్ధరాత్రి, అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, అలాగే పల్నాడు జిల్లాలో కూడా మనకి వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా చూస్తే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. అలాగే ఈ రోజు మధ్యాహ్నం సమయం నుంచి కూడా మనకి విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదవుతున్నాయి. అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలు, గుంటూరు పరిసర ప్రాంతాలు, కృష్ణా పరిసర ప్రాంతాలు, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాలు, అలాగే Diviseema ప్రాంతాల్లో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు రాత్రి లేదా రేపు తెల్లవారుజామున సమయానికి విస్తరించే అవకాశం అయితే పూర్తిగా 100 to 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి రేపు మార్నింగ్ సమయంలో వర్షాలు అనేవి తప్పకుండా కృష్ణా పరిసర ప్రాంతాలు, గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల వర్షాలు విస్తరించే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. రేపు మధ్యాహ్నానికి అల్పపీడన వాయుగుండం వచ్చేసి అల్పపీడనంగా స్టేజ్ అనేది వస్తుంది. కాబట్టి ఈ అల్పపీడనం వచ్చేసి ఒడిశా వైపు కొనసాగుతుంది. కాబట్టి మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదవుతాయి. ఈ వర్షాలు వచ్చేసి ఆగస్టు 19 వరకు కూడా కొనసాగే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఆగస్టు 20 నుంచి మనకి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఆగస్టు 26వ తేదీన మరలా మనకి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి ఇంకా సమయం ఉంది. కాబట్టి మనకి ఆగస్టు 26వ తారీఖున మనకి వాతావరణం ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా రేపటి వీడియోలో తప్పకుండా అందజేయడం జరుగుతుంది. సో ఈ నెల చివరి వారంలో కూడా మనకి మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుందని మనం ఈ రోజు మధ్యాహ్న సమయంలో అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే వీడియోలో కూడా మనం చెప్పడం జరిగింది. సో ఈ నెల చివరి వారంలో కూడా కొనసాగే అల్పపీడన ప్రభావంలో వల్ల మనకి రానున్న రోజుల్లో కూడా మనకు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అల్పపీడనం వచ్చేసి మనకి ఏ విధంగా నమోదవుతుంది అనే దాని గురించి కూడా మనం రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు మనకి ఈ రోజు మనకి ఈ అల్పపీడనం వచ్చేసి వాయుగుండంగా మారుతుంది కాబట్టి ఈ వాయుగుండ ప్రభావంతో మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది కాబట్టి రైతులు, ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. అలాగే గోదావరి పరివాహక ప్రాంతాలకు మనకి వరద ముప్పు అనేది వస్తుంది కాబట్టి గోదావరి వరద ప్రభావం అనేది ఎక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి రానున్న రోజులు కూడా వరద ప్రభావం అనేది ఎక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది కాబట్టి కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. Thanks for watching this video.